హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది కామెంట్స్లో అడుగుతున్నారు ఏమైంది మొక్కజొన్న గురించి వీడియో చేయలేదు అని చెప్పి. చేయడానికి ఏముందండి, ఇంకా తీనే లేదు. నెల రోజుల క్రితమే అయిపోవాల్సిన పంట. మనం ఏ రోజైతే నీళ్లు డ్రిప్ క్లోజ్ చేసామో ఆ రోజు నుంచి వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఇప్పుడు ఒక నాలుగైదు రోజుల నుంచి ఎండ కాసి కొద్దిగా ఇలా ఉన్నాయి. ఒక ఇంచుమించు ఒక ట్వంటీ పర్సెంట్ ఆల్రెడీ ఒక పక్కన కింద పడిపోయింది కంటిన్యూ వర్షాలు పడడం వల్ల. మిషన్ వాళ్ళని అయితే పిలుస్తున్నాం, ఈవేళ రేపు ఈవేళ రేపు అంటున్నారు. మా ప్రాంతంలో సుమారు అందరు రైతులు మొక్కజొన్నలు ఇదే పరిస్థితి. నేను జనవరి ఇరవై ఐదున సీడ్ పెట్టాను కదా, నాకన్నా నెల రోజులు ముందు పెట్టిన రైతుల పరిస్థితి కూడా ఇలానే ఉంది. అందరూ ఒకేసారి మిషన్ల మీద పడడం వల్ల వాళ్ళకి బాగా టైట్ అయిపోయింది, వర్క్ అవడం లేదు. దానివల్ల ఇంకా మనకు రాలేదనమాట. ఈ రోజు రేపు ఈ రోజు రేపు అంటున్నారు. అది కంప్లీట్ అయిన తర్వాత ఇస్తా. ఎంత లేదన్నా ఇరవై శాతం ముప్పై శాతం ప్రజెంట్ ఇప్పటికే మనకి ఎఫెక్ట్ దెబ్బ అయితే పడింది. సరే చూద్దాం. కొంతమంది అనుకోవచ్చు ఎంత పోయినా ఎందుకు నవ్వుతున్నావు అంటే, మనం ఏం చేయలేం. ఇప్పుడు నేను ఏడ్చినంత మాత్రాన ఆ బుట్ట పని అయిపోదు. నేను ఏడ్చినా నవ్వినా ఎగిరినా గెంతినా అది ఎప్పుడు అవ్వాలో అప్పుడే అవుతుంది. ఇది అయిన తర్వాత మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా ఫ్రెండ్స్. Thank you.